హాయ్ హలో అందరికీ welcome back to my channel Gayathri Reddy Vlogs. చాలా రోజులైంది కదండి వీడియో పెట్టక, ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే ఒకప్పుడు మన అమ్మమ్మల కాలంలో చేసుకునేవారండి బాగా, దీన్ని రాగి పిట్టు అంటారు. మీకోసం ఈరోజు చూపించాలనేసి చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. దీనికి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను, ఒక 5 ఇలాచీలు, చిన్న కొబ్బరి ముక్క, బెల్లం అరకప్పు తీసుకోవాలి. ముందుగా పిండిని ఒక బౌల్లో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ వేసుకుంటూ పొడి పిండిలాగా కలుపుకోవాలండి, మరీ ఎక్కువగా తడి ఉండకూడదు. ఇలా తగినన్ని వాటర్ మధ్య మధ్యలో చూస్తూ చిలకరించుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి అనేది ఇలా ముద్ద అనేది వస్తే సరిపోతుందండి, కరెక్ట్గా ఉన్నట్టు పిండి. ఇలాగ పిండి కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోసేయకూడదు, మధ్య మధ్యలో చూస్తూ చిలకరించుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఆవిరి పెట్టుకోవడానికి ఒక కుక్కర్ తీసుకొని 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలి. ఒకటి కాటన్ క్లాత్ తీసుకోవాలండి. తీసుకొని తడిపేసి మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని క్లాత్లో వేసుకోవాలి. మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని క్లాత్ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఇలా క్లాత్ నాలుగు వైపులా ఫోల్డ్ చేసుకొని మనం కుక్కర్లో వాటర్ పెట్టుకున్నాం కదా, బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు గిన్నెని తీసుకొని దానిపైన పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 to 20 minutes ఇలాగే పెట్టుకోవాలి అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అరకప్పు బెల్లం అన్నాం కదా, సన్నగా తరిగి పెట్టుకోవాలి. చిన్న కొబ్బరి ముక్క కూడా ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ పట్టుకోవాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు బెల్లం అనేది ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత కొబ్బరి మిశ్రమం కూడా దాంట్లోనే మిక్స్ చేసుకోవాలి, ఇలాచీ కొబ్బరి మిశ్రమం అది. ఇప్పుడు మనకు రాగి పిండి కూడా చక్కగా స్టీమ్ అయిపోయింది. క్లాత్ అనేది ఓపెన్ చేసి మెల్లిగా చూసుకోవాలి. పిండి అనేది ఇలా పట్టుకుంటే కొంచెం ముద్దలాగా అవుతే కరెక్ట్ ఉడికినట్టు అండి, ఆవిరి అయినట్టు పిండి. ఇప్పుడు మనం బెల్లం మిశ్రమంలోకి ఈ ఆవిరి పట్టుకున్న పిండిని వేసుకొని ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకోవాలి. తర్వాత మొత్తం అన్నీ కలిసేలాగా బెల్లం కొబ్బరి మిశ్రమం రాగి పిండి అన్నీ కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలి. అక్కడక్కడ బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా చిదిమేస్తూ కలుపుకోవాలి. అందుకే బెల్లం మనం తరిగేటప్పుడే చిన్నగా తరుముకోవాలి, అప్పుడు బాగా కలిసిపోతుంది. ఇప్పుడు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు అనేవి చుట్టుకోవాలి. చూడండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎముకల బలానికి చిన్న పిల్లలకు, ఇప్పుడు పెరిగే పిల్లలకు కూడా చాలా యూజ్ అవుతుంది ఇది. పీరియడ్స్ టైంకి రాని వాళ్ళు కూడా ఇది వారానికి 2 టైమ్స్ తీసుకుంటే ఇర్రెగ్యులర్ కూడా రెగ్యులర్గా వస్తాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ మా అమ్మాయి చేస్తాను అనేసి అంటేను తనకు కూడా ఇచ్చాను, చేస్తుంది. చూడండి, చెయ్యి కంటుకోకుండా చక్కగా వస్తున్నాయి కదా. నాకైతే ఒక కప్పు పిండికి 15 or 20 దాకా అయ్యాయి. ఇక్కడ మా అమ్మాయి తినేసింది లేండి సగం, ఉన్నాయి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Healthy and tasty recipe.
Thanks for watching.